Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు Godson గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
ఈ మాట మనం చూద్దాం. రెండో తిమోతికి రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగో వాక్యం పదహైదో వాక్యం మనం చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకుందాం. అలెగ్జాండర్ కంచెరవాడు నాకు నాకు చాలా కీడు చేసెను, అతని క్రియల చొప్పున ప్రభు అతనికి ప్రతిఫలం ఇచ్చును. ఆమేన్ చెప్దామా? ఇక్కడ అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ అలెగ్జాండర్ అనేటువంటి కంచెరవాడు, ఎందుకంటే మంచి మనస్సాక్షిని త్రోసివేసిబడి ఎటువంటి వ్యక్తిగా మార్చబడ్డాడంటే దేవుడికి అవమానం తీసుకొచ్చే విధంగా, సేవకులకి అవమానం తీసుకొచ్చే విధంగా, తన సంఘానికి అవమానం తీసుకొచ్చే విధంగా తను దేవునితో నడవ నడవవలసిన వ్యక్తి విరోధించబడినటువంటి వ్యక్తిగా ఉన్నాడండి. చూడండి ఈ మాట, అలెగ్జాండర్ అనే కంచెరవాడు. అపోస్తలుడైన పౌలు ఈ తిమోతికి రాసినటువంటి రెండో పత్రికలో ఆ అలెగ్జాండర్ అనే కంచెరవాడని రాశాడంటే అతడు ఎంత వాత వేయబడ్డ మనస్సాక్షి కలిగి మంచి మనస్సాక్షిని త్రోసివేసుకొని ఒక కంచెర గాడిదలాగా, చూడండి దేవుని వాక్యం చెప్తుంది, కంచెర వాడు, మనం కంచెర గాడిద అంటాం కదా, దేవుని వాక్యం చెప్తుంది ఒక వ్యక్తి యొక్క జీవితం ఎంతో భయంకరంగా ఉందో చూడండి ప్రియమైన బిడ్డలారా. కంచెరవాడు అని రాయబడింది ఇక్కడ. అలెగ్జాండర్ అనే కంచెరవాడు ఏం చేశాడంట? నాకు చాలా కీడు చేసిన దైవజనునికే సేవలో ఉన్నాడు, పరిచర్యలో ఉన్నాడు, సేవకునితో పాటు ఉన్నాడు, సేవకుంచే రక్షించబడ్డాడు, సత్యమే తెలుసుకున్నాడు, పేరేమో గొప్ప పేరు పెట్టుకుని ఉన్నాడు. కానీ ఏం చేశాడంట? సేవకులకే వెన్నుపోటు పొడిచాడండి. వెన్నుపోటు పొడిచాడు. ఎందుకు తెలుసా? మంచి మనస్సాక్షిని త్రోసివేసి ఒక చెడ్డ మనస్సాక్షి కలిగి సేవకుల మీదకి దాడి చేశాడు. ప్రియమైన బిడ్డలారా చూడండి ఈ మాట, అతడు నాకు చాలా కీడు చేసెను, అయితే చూడండి అతని క్రియల చొప్పున ప్రభు అతనికి ప్రతిఫలం ఇచ్చును. ఛాలెంజింగ్తో కూడిన మాట. దేవునికి స్తోత్రం కలుగునికి. ఈ మాట మీరు మీ జీవితకాలం అంతా గుర్తుపెట్టుకోవాలండి. మీరు ఏదో మీ సేవకులకు ద్రోహం చేశారని కాదు, కానీ ఒక అద్భుతమైన మాట ఏంటంటే ఎవరైతే మంచి మనస్సాక్షిని త్రోసివేస్తారో చెడ్డ మనస్సాక్షి కలిగిన వ్యక్తులుగా, వాతవేయబడ్డ మనస్సాక్షి కలిగిన వ్యక్తులుగా ఉంటూ తన క్రియలను తను జరిపించుకుంటూ దాని క్రియల చొప్పున ప్రతిఫలం మీరు పొందుకుంటారు అనే మాట సత్యము. ఈ సత్యమైన మాటను మీరు గమనించి మిమ్మల్ని మీరు దేవునికి అప్పగించుకున్నట్లయితే, మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తులుగా ఉన్నట్లయితే అపోస్తులైన పౌలు తన సేవలో ఉన్నటువంటి వ్యక్తుల్లో ఒక మంచి తిమోతిని దేవుడు లేపినాడండి. మీరు కూడా మీ ఆత్మ సంబంధమైన జీవితంలో ఒక మంచి దేవునితో సవాసాన్ని కలిగినట్లయితే దేవుడి కృప ద్వారా గొప్ప గొప్ప వ్యక్తులుగా, దేవునికి పనికొచ్చే పాత్రలుగా, అనేకులకు దీవెన దీవెనకరమైన పాత్రలుగా మీరు మార్చబడతారు ప్రియమైన బిడ్డలారా. కాబట్టి ఒక అద్భుతమైన ఛాలెంజింగ్తో కూడిన మాట ఇక్కడ. ఈయన దైవజనునికే కీడు చేసి తన క్రియల చొప్పున ప్రతిఫలాన్ని పొందుకున్నాడు. అందుకే మనం మంచి మనస్సాక్షి కలిగిన వారమై ఉండాలి. ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకుంటాను చూడండి. పదహైదో వాక్యం, అతని విషయమై నీవును జాగ్రత్తగా ఉండుము, అతడు మాటను బహుగా ఎదిరించును. చూడండి, అపోస్తులైన పౌలు మాటకు ఏం చేస్తున్నాడంట? అందుకే నేను మళ్ళీ చెప్తున్నా, మంచి మనస్సాక్షి త్రోసివేసినటువంటి వారి జీవితాలు ఎట్లుంటాయంటే మంచి మాటలు చెప్పినా కూడా వాళ్ళు వ్యతిరేకించేటువంటి వారిగా ఉంటారండి. అందుకే ఇక్కడ రాయబడిన మాట చూడండి, అతను విషయమే నీవును జాగ్రత్తగా ఉండుము, అతడు మాటలను బహుగా ఎదిరించువాడు. సరిచేసే విధ విషయంలో నేను మొదటిగా మీకు ఒక మాట చెప్పాను. ఏంటి ఆ మాట అంటే, ఎవరైనా మిమ్మల్ని సరిచేయుటకు గద్దించినప్పుడు లేకపోతే బుద్ధి చెప్పినప్పుడు విధేయత కలిగి లోబడండి. మీకు బుద్ధి చెప్తున్నారంటే అది మీకు దీవెనే, అది మీకు ఆశీర్వాదమే, అది మీకు ఘనతే, అది మీరు చక్కటి మార్గంలో నడుచుటకు అని చెప్పాను ప్రియమైన బిడ్డలారా. అయితే ఇక్కడ చూసినట్లయితే ఈ అలెగ్జాండర్ అనేటువంటి కంచెరగాడు ఏం చేస్తున్నాడంటే ఎదిరించడం మొదలుపెట్టారండి. మంచి మనస్సాక్షి మనం లేని లేదు అని ఎట్లా నిరూపణ జరుగుతుందంటే మాటకు మాట వ్యతిరేకించడం, మాటకు మాట లెక్క చేయకుండా మాట్లాడడం, చిన్న పెద్ద లేకుండా బిహేవ్ చేయడం, మన ఇష్టానుసారంగా మనం మాట్లాడడం, వ్యతిరేకించడం. ఎప్పుడైతే అలాంటి పద్ధతి కలిగి ఉంటామో దేవుని వాక్యం చెప్తుంది మంచి మనస్సాక్షిని త్రోసివేసబడిన వాళ్ళము అని. దేవుని వాక్యం చెప్తుంది తల్లిదండ్రుల మాట పిల్లలు త్రోసివేసేవారిగా ఉండకూడదు, లోబడేవారిగా ఉండాలి. భార్య భర్తల మధ్య వారి మాటలు కూడా ఐక్యత కలిగిన వారిగా ఉండాలి. ప్రతి విషయములో కూడా మనము ఎదిరించేవారిగా కాదు కానీ లోబడేవారిగా, విధేయత చూపించేవారిగా, చక్కటి మార్గములో నడిచేటువంటి వారిగా, వాక్యానుసారమైన జీవితం జీవించేటువంటి వారిగా మనం ఉన్నట్లయితే నిజముగా మన ద్వారా దేవునికి ఎంత మహిమ కలుగుతుందో నిజముగా మనకే ఆశ్చర్యం అనిపిస్తుంది ప్రియమైన బిడ్డలారా. ఆమేన్, హల్లెలూయా. దేవుని వాక్యం ఏం చెప్తుందో చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు నుంచి మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియమైన బిడ్డలారా. కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లుగా మీరు ఇక మీదట నడుచుకునవలదని ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కాఠిన్యం వలన తమలోనున్న అజ్ఞానం చేత దేవుని వలన కలుగు జీవములో నుంచి వేరు పరచబడిన వారై తమ మనసులు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొంచున్నారు.
అద్భుతమైన మాట కదా. నిజంగా ఒక వ్యక్తి యొక్క జీవిత విధానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మన మధ్య పెట్టాడండి. మంచి మనస్సాక్షిని త్రోసివేస్తే మన ఆత్మీయ స్థితి ఏ విధంగా ఉంటుంది ఇక్కడ రాయబడింది. ప్రియమైన బిడ్డలారా చూడండి. కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లుగా మనం ఇక మీదట నడుచుకునవలదని మంచి మనస్సాక్షిని త్రోసివేస్తే దేవుని వాక్యం చెప్తుంది, మనం అన్యజనులలాగా ఇష్టానుసారమైన జీవితాన్ని, వాక్యాన్ని పక్కన పెట్టి, దేవుని కృపను పెట్టి పక్కన పెట్టి, మరి లోక సంబంధమైన అన్యుల ఆచారాల్లో మనం దిగిపోతామని దేవుని వాక్యం చెప్తుంది. అందుకే దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, అలాంటి వ్యక్తులుగా మనం జీవించడం దేవుని చిత్తము కాదు. చూడండి ఇక్కడ నడుచుకునవలదని, అలాంటి జీవితం జీవించకూడదని ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను అని రాయబడింది. కాబట్టి మన జీవితంలో దేవుడి వాక్యం విన్న తర్వాత మంచి మనస్సాక్షి కలిగిన వారమైతే అన్యులతో మన జీవితాన్ని ఎక్కడ పోల్చుకున్నా కూడా, కంపేర్ చేసినా కూడా ఒక్కటిగా ఉండకూడదు. మనం ప్రత్యేకించబడిన వారిగా ఉండాలి, దేవుని సంతోషపెట్టే వారిగా ఉండాలి, క్రీస్తు మార్గములో నడిచేటువంటి వారిగా ఉండాలి. ప్రియమైన బిడ్డారా, ఈ కింది వచనం చూడండి, ఎంత ఎంత అద్భుతమైన రీతిగా ఉందో. మంచి మనస్సాక్షిని త్రోసివేస్తే వారి జీవితాలు ఏ విధంగా ఉంటాయి దేవుడు మనకు ముందుగానే బయలుపరుస్తున్నాడు, ముందుగానే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ మాట మన జీవితకాలం అంతా గుర్తుపెట్టుకోవాలి ప్రియమైన బిడ్డారా. ఏంటి ఈ మాట చూడండి, వారైతే అంధకారమైన మనసు గలవారే. మంచి మనస్సాక్షిని త్రోసివేస్తే మనసు ఎప్పుడైతే అంధకారంలోకి వెళ్ళిపోతుందో మన జీవితం అంతా కూడా అంధకారంలోకి వెళ్ళిపోతుంది. ప్రియమైన బిడ్డలారా, మళ్ళీ చెప్తున్నా, ఎవరినో బట్టి నీ జీవితాన్ని నువ్వు నీ ఇష్టానుసారంగా నడిపించడం మంచిది కాదు. ఎవరు నీకు ద్రోహం చేసినా, పాపం చేసినా, విరోధించిన మనుషుల్ని బట్టి కాదు. నీ జీవితంలో నీ మనస్సు అంధకారంలోకి పోకుండా ఉండాలంటే నీ మనసులో దేవుడి వాక్యాన్ని ప్రతిష్ఠించుకో. దేవుడి వాక్యము ఎరిగిన వారిగా ఉంటూ కూడా అనేక మంది సేవకులైనప్పటికీ కూడా, విశ్వాసులైనప్పటికీ కూడా రకరకాల వ్యక్తులు నీ జీవితంలోనికి వచ్చి నిన్ను బాధ పెట్టిండొచ్చు, నీకు తప్పుడు సలహా ఇచ్చిండొచ్చు, నిన్ను తప్పుడు మార్గంలోకి నడిపించచ్చు. అది నువ్వు గుర్తెరగాల. అయితే నువ్వు అంధకారంలోకి దిగిపోకుండా ఉండాలంటే వాక్యాన్ని చూచే వ్యక్తిగా ఉండాలి, వాక్యానుసారంగా జీవించే వ్యక్తిగా ఉండాలి, వాక్యానికి భయపడే వ్యక్తిగా ఉండాలి, వాక్యానికి లోబడే వ్యక్తిగా ఉండాలి. అప్పుడే నీ జీవితము అంధకారంలోకి దిగిపోదు. ఈరోజు చూస్తే అనేక మంది జీవితాలు ఎలా ఉన్నాయంటే వారి మాటలు, వీరి మాటలు, ఇంకొకరి మాటలు, ఇంకొకరి మాటలు వినేసి వారి జీవితాలు అంధకార సంబంధమైన మార్గాలకు వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా, చెప్పుడు మాటలు వినొద్దండి, చెప్పుడు మాటలు వినొద్దు, వారి మాటలు వీరి మాటలు వినొద్దు. నువ్వు అంధకారములో నుంచి బయటకు వచ్చావో తిరిగి నువ్వు అంధకారంలోకి వెళ్ళడం దేవుని చిత్తం కాదండి. నువ్వు ఏ దేవుని చేత పిలువబడ్డావో ఆ దేవుడి వాక్యానికి లోబడేటువంటి వ్యక్తిగా ఉన్నట్లయితే నీ జీవితం ఒక అద్భుతమైన జీవితంగా ఉంటుందండి. చూడండి, దేవుడిని పిలుచుకున్నాడంటే ఒక ఆలోచనతో, ఒక ఉన్నతమైన ప్రణాళికతో నిన్ను అనేకులకి సాక్షిగా నిలబెట్టాలని, ఈ లోకములో నుంచి నిన్ను ప్రత్యేకించబడిన వ్యక్తిగా తన నీ ద్వారా తన నామానికి మహిమ తెచ్చుకోవాలని ఎన్నో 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 ఆలోచనలతో దేవుడు పిలుచుకున్నాడు.
నీకు ఇచ్చింది రక్షణ దేవుడు, దేవుడు, దేవుడు. దేవుడి వాక్యానికి విధేయత చూపించినట్లయితే నువ్వు తిరిగి మళ్ళీ లోకంలో పడిపో ప్రియదేవుని బిడ్డలారా. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, వారైతే అంధకార సంబంధమైన మనసు గలవారై, దేవుడి వాక్యాన్ని తృణీకరించిన వారైతే, దేవుడి వాక్యాన్ని లెక్క చేయకుండా ఉన్నటువంటి వారైతే, మంచి మనస్సాక్షిని త్రోసివేసిన వారైతే, దేవుని వాక్యం చెప్తుంది, వారైతే అంధకార అంధకారమైన మనసు గల వారే తమ హృదయ కాఠిన్యముల వలన తమలోనున్న అజ్ఞానము చేత, ఒకటి తమ హృదయ కాఠిన్యము, రెండోది తమలో ఉన్నటువంటి అజ్ఞానము చేత, చూడండి, దేవుని వలన కలుగు జీవములోండి వేరుపారిన వారై, వేరైపోయిన వారై. దేవునిలో చూడండి, దేవుని ద్వారా మనకు కృప వచ్చింది. దేవుని కృప వలన మనకు అద్భుతమైన ఒక జీవితాన్ని జీవించి పరలోక సంబంధమైన వ్యక్తులుగా మనం ఉండాలి. అయితే దాని నుంచి ఏమైనారంట, వేరుపరచబడిన వారై తమ మనసుకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుకు నడుచుకొంచున్నారు. మంచి మనస్సాక్షిని త్రోసివేస్తే, నీకు ఇష్టమైన మనస్సాక్షిని కలిగి లోకంలో ఎన్ని సంవత్సరాలు జీవించినా అది నీకు సంతోషాన్ని ఇవ్వదు, నీ కుటుంబానికి సంతోషాన్ని ఇవ్వదు, దేవునికి సంతోషం ఇవ్వదు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నిన్ను పరీక్షించుకున్నట్లయితే రియల్లీ గ్రేట్ ప్రియమైన బిడ్డలారా. అందుకే దేవుని వాక్యం చెబుతుంది, నీ మనస్సాక్షి నీకు సాక్ష్యం చెబుతుంది. దేవుడి వాక్యానికి విరోధంగా జీవించినప్పుడు దేవుని గ్రంథములో రాయబడింది, ఇలాంటి మాటలు, ఇలాంటి క్రియలు, ఇలాంటి ఆలోచనలు, అన్యను అన్యజనుల లాంటి పద్ధతులు, అన్యజనుల లాంటి క్రియలు మన జీవితంలో ఉండకూడదు అని పరిశుద్ధాత్మ దేవుడు నీకు బయలుపరిచినప్పుడు నీవు మేల్కొని నీ ఆత్మను దుఃఖపెట్టకుండా, నీ ఆత్మను బాధ పెట్టకుండా, నీ ఆత్మకు విధేయత చూపించినట్లయితే నరకము నుంచి నువ్వు బయటకు వచ్చేవాడిగా ఉంటావు. ఈ లోక సంబంధమైన శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము నుంచి బయటకు వచ్చిన వాడిగా ఉంటావు. నువ్వు శక్తివంతుడువు, బలవంతుడువు, ధైర్యవంతుడువు, నీతివంతుడిగా నీ మీదకి దేవుడి కృప దిగి వచ్చిన వ్యక్తిగా నువ్వు ఉంటావు ప్రియమైన బిడ్డలారా. కాబట్టి పరీక్షించుకోవాలి, పరీక్షించుకోవాలి. దేవుని దేవుని వాక్యాన్ని తృణీకరించడం కాదు, కానీ దేవుని దేవుని వాక్యానికి విధేయత చూపించి జీవించినప్పుడే మన జీవితానికి ఒక దేవుని ప్రత్యక్షత ఉంటుంది ప్రియమైన బిడ్డలారా. గమనించండి, ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట చెప్తున్నా. దేవుడి వాక్యాన్ని మనం తృణీకరించి లోకంలో ఏమి సాధించలేము, ఏమి సాధించలేమండి. దేవుడి వాక్యానికి లోబడినప్పుడు దేవుడు మన జీవితంలో బలమైన గొప్ప కార్యాలు చేయడం మొదలు పెడతాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ మాట చూడండి, మంచి మనస్సాక్షిని త్రోసివేస్తే వారి జీవితాలు ఇంకా ఏ విధంగా ఉంటాయో, ఇంకా ఏ విధంగా ఎంతో భయంకరమైన వ్యక్తులుగా వాళ్ళు మార్చబడతారో ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. వాక్యం చెప్తున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా వినాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్న. దేవుడి వాక్యానికి వ్యతిరేకించిన నీవైనా నేనైనా మన జీవితాలు ఏమైపోతాయంటే అతి భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోతాయి ప్రియమైన బిడ్డలారా. అందుకే చాలా జాగ్రత్తగా విని ఈ లోకములో ప్రతి ఒక్కరిని కూడా పడగొడుతున్న సాతాన్ని చెదకదొక్కుతూ వాని మీద ఘన విజయాన్ని పొందుకొని మన జీవితాలు దేవునికి మహిమ తెచ్చేటువంటి జీవితాలుగా ఉండాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియమైన బిడ్డలారా. ఏదో వాక్యం విని మర్చిపోతామంటే కాదు, వాక్యం నువ్వు పడుకున్నప్పుడు గుర్తుకు రావాలి. వాక్యానుసారంగా జీవితానికి నువ్వు తీర్మానం తీసుకోవాలి. వాక్యానుసారంగా నువ్వు అడుగులు వేసినప్పుడే నీకు సంతోషము, దేవునికి సంతోషము. రానున్న దినాల్లో గొప్ప దీవెనలు నువ్వు పొందుకోబోయే వ్యక్తిగా ఉంటావు ప్రియమైన బిడ్డలారా. చూడండి, దేవుని వాక్యం చెప్తుంది, మంచి మనస్సాక్షిని ఎవరైనా కూడా దేవుడి వాక్యానుసారమైన జీవితాన్ని తృణీకరించినట్లయితే, త్రోసివేసినట్లయితే వారి జీవితాలు ఎలా ఉంటాయి చూద్దాం. పంతొమ్మిదో వాక్యం, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు పంతొమ్మిది. వారు సిగ్గులేని వారై ఉండి నానా విధములైన అపవిత్రతను అత్యాశతో అత్యాశతో జరిగించుచు తమకు తామే కామకత్వమును అప్పగించుకునిరి. ఎంత భయంకరమైన మాటలండి. ఒక వ్యక్తి తిరిగి తన జీవితంలో ఎటువంటి పరిస్థితులకు వెళ్ళిపోయాడు అంటే ఘోరాది ఘోరమైన పరిస్థితులకు వెళ్ళిపోయాడండి. దేవుడి ఉన్నతమైన ప్రణాళికను పక్కన పెట్టాడు, ఆ మనస్సాక్షికి వాత వేసుకున్నాడు, తిరిగి లోకంలోకి వెళ్ళిపోయాడు. ఎంత ఘోరమండి, ఎంత బాధాకరం ప్రియమైన బిడ్డ. అందుకే మనము చాలా జాగ్రత్తగా మన మనస్సాక్షిని కాపాడుకోవాలి. ఆరోగ్యకరమైన బోధ యందు మనం ఎప్పుడైతే లక్ష్యం ఉంచుతావో ఆ బోధ నిజముగా నిన్ను ఒక ఉన్నతమైన శక్తివంతమైన వ్యక్తిగా మారుస్తుంది. ప్రియమైన బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది, వాక్యానికి విరోధంగా జీవించి వాత వేయబడ్డ మనస్సాక్షి కలిగిన వారమైతే మన ద్వారా సిగ్గు తెచ్చుకునేటువంటి పరిస్థితులు మన జీవితకాలం అంతా మనం ఎదుర్కోవాలండి. అయితే దేవుని వాక్యం చెప్తుంది, యెహోవా కొరకు ఎదురు చూచువారు తమ జీవితంలో ఎప్పుడు సిగ్గు నందరు అని రాయబడింది. మన క్రియలు కరెక్ట్గా ఉన్నట్లయితే మనము తల ఎత్తుకునే వారిగా ఉంటాం, జీవితంలో గెలిచేటువంటి వారిగా ఉంటామండి. మన క్రియలు దేవుని వాక్యానుసారంగా ఉన్నట్లయితే మన జీవితంలో మన క్రియలే మనకు సాక్షిగా ఉంటాయి. బ్రతుకుతే అలాంటి జీవితం బ్రతకాలి అనే విధంగా మన జీవితమే సాక్షిగా ఉంటుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియమైన బిడ్డలారా, చూడండి ఈ మాట, వారు సిగ్గులేని వారై ఉండి నానా విధములైన అపవిత్రతను, ఒక మాటగా చెప్పాలంటే దేవుడిచ్చిన రక్షణను కృపను వ్యర్థపరుచుకున్నారు, మంచి మనస్సాక్షిని వాతవేయబడ్డారు, తిరిగి మళ్ళీ లోకంలోకి వెళ్ళిపోయారండి. లోకంలోకి వెళ్ళిపోయారు. చూడండి, నానా విధములైన అపవిత్రతను అత్యాశతో జరిగించుచు లోకాశ లోకాశ లోకాశ, ఇక సాతాను క్రియలు అత్యాశతో, ఈ లోకమే, లోకానుసారమైన జీవితమే, లోకములో సుఖభోగాలే, లోకములో ఆనందాలే, లోకములో సంతోషాలే. దేవుడి భయం ఉండదు, ఒక మంచి జీవితం ఉండదు. ఇలాంటి జీవితం జీవిస్తూ దేవునితో మంచి జీవితం లేకుండా లోక సంబంధమైన అత్యాశతో జరిపిస్తూ పరిగెడుతుంటే మనం ఎన్ని రోజులు పరిగెత్తగలం? బైబిల్ చెప్తుంది, ప్రియమైన బిడ్డలారా, నా శాంతిని నీకు ఇచ్చేదను. హెబ్రీ కీర్తన నూట ఇరవై ఏడవ కీర్తనలో రాయబడింది, తన బిడ్డలు నిద్రిస్తుండగా నేను వారికి ఇచ్చేదను. ఇక ఆయనకి ఇష్టమైన వారికి భూమి మీద సమాధానము. ఇలా దేవుని ప్రవచనాలు మనకు బలాన్ని, శక్తిని, ఆరోగ్యాన్ని, అభిషేకమును, ధైర్యమును, నిరీక్షణను, పట్టుదలను. ఇంకా ఆ లైఫ్ ఎట్లుంటదంటే ఒక అద్భుతమైన రీతిగా ఉంటుంది ప్రియమైన బిడ్డలారా. కానీ సాతాను చూసావా, అతని అతని ఆ సాతాను యొక్క కోరికలు అన్నీ కూడా ఆ వ్యక్తి పట్ల నెరవేర్చుకునేదానికి అత్యాసక్తితో చెయ్యరాని పనులు ఒక వ్యక్తి ద్వారా జరిపించుతూ, చూడండి ఈ మాట, అత్యాశతో జరిపించుటకు తమను తామే కామకత్వమును అప్పగించుకునిరి.
అయితే అయితే దేవుని వాక్యం చెప్తుంది, ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఎంతో మంది దేవునికి దూరం అయిపోయినారు. వాత వేయబడ్డ మనస్సాక్షి కలిగిన వారి క్రైస్తవుల యుండి కూడా దేవునికి అవమానం తీసుకొస్తూ అన్యజనుల్లో దేవుడి నామాన్ని దూషణలు పాలు చేస్తూ ఉంటున్నారు ప్రియమైన బిడ్డలారా. అయితే ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి నీతో పరిశుద్ధాత్మ దేవుడు ఏం మాట్లాడుతున్నాడో చూద్దామా? అయితే మీరు యేసును గూర్చి విని ఆయన ఎందలి సత్యము ఉన్నదని ఉన్నట్లుగా ఆయన ఎందు ఉపదేశించబడిన వారిని ఎడల మీరు అలాగా క్రీస్తును నేర్చుకున్న వారు కాదు. ఈ మాట చూడండి. అయితే మీరు యేసును గూర్చి విని ఆయన ఎందలి సత్యము ఉన్నదని ఉన్నట్లుగానే ఆయన ఎందు ఉపదేశించబడిన వారిని ఉపదేశించబడిన వారైన ఎడల. ఈ మాట చూడండి. యేసుక్రీస్తును దేవుడుగా తెలుసుకొని, యేసును తెలుసుకొని, యేసు రక్తముతో కడగబడి ఆయన బోధ యందు నువ్వు ఉన్నట్లయితే, మళ్ళీ నేను మీతో మాట్లాడుతున్నా, నీ జీవితమే మార్చబడుతుంది. నీ జీవితము ఈ భూమి మీద శాపగ్రస్తమైన జీవితంగా ఉండదు. ఆడ బోధ కరెక్ట్గా లేదు కాబట్టే ఆ జీవితాలు కూడా కరెక్ట్గా లేదు. ఆ బోధకు వారి విధేయత చూపించలేదు కాబట్టే వారి హృదయము దేవుడి వాక్యం యందు విశ్వాసం లేదు కాబట్టే వారి హృదయము చెడిపోయింది, వారి జీవితాలు కూడా చెడిపోయాయి. చాలా జాగ్రత్తగా గమనించాల్సినటువంటి మాట ప్రియమైన బిడ్డలారా. పరీక్షించుకోవాలి మన జీవితాన్ని. మన జీవితము క్రీస్తు అనే వాక్యం మీద, పునాది మీద కట్టబడితేనే మన జీవితాలు దీవెనకరంగా ఉంటాయి. దేవుడి వాక్యాన్ని మనము పక్కన పెట్టి మనం ఏదో దేవునిలో ఉన్నాము అనుకుంటే కరెక్ట్ కాదు. ఎందుకంటే వారి వారి క్రియలన్నిటి చొప్పున దేవుడు మన మన జీవితాన్ని, మన క్రియలను ఒకరోజు బయటికి తీసుకుని వచ్చినట్లయితే దేవుణ్ణి నమ్ముకున్నట్లుగా ఉన్నారు వీళ్ళు, ఇంత ఇదా అని అప్పుడు కూడా దేవుని నామానికి అవమానమే. అలాంటి జీవితం మనం జీవించడం దేవుని చిత్తం కాదు. నువ్వు గుర్తెరగాలి. మనము సత్యవంతులమా కాదా అని, నీతిమంతులమా కాదా అని, దేవుడి వాక్యానుసారంగా జీవిస్తున్న వారము కాదా అని దేవుడు బయటకు తీసుకొచ్చి నిలబెట్టినప్పుడు అప్పుడు దేవుని వల్ల దేవుని వలన మనకు మెప్పు, ఘనత, ఖ్యాతి అన్ని కూడా వస్తాయి. అదే మన క్రియలు కరెక్ట్గా లేనప్పుడు దేవునికి మన ద్వారా అవమానము, మనం చేసిన క్రియల ద్వారా మనం కూడా అవమానించబడతాం. ఈ రెండు విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే యేసు రక్తంతో కడగబడినారుగా, దేవునితో కూడా ప్రయాణం చేస్తూ సాగుతూ నడుస్తున్నారుగా. నోవహు నోవాహు ఏ విధంగా తన జీవితంలో దేవునితో నడిచాడో, రక్షించబడిన నీవు ఈరోజు దేవునితో నడుస్తున్నావు కదా ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం మనమే పరీక్షించుకోవాలి. ఈ మాట చూడండి. అయితే మీరు యేసును గూర్చి విని ఆయన ఎందరి సత్యము ఉన్నది ఉన్నట్లుగానే ఆయన ఎందు ఉపదేశించిన వారైన ఎడలా, ఉన్న వాక్యం ఉన్నట్టుగా చెప్పడం మొదలుపెట్టినట్లయితే, యేసు ప్రభు ఎలా ఉండమన్నాడో అలాగే ఉండండి అని చెప్పడం మొదలుపెట్టినట్లయితే మీరు అలాగా క్రీస్తును నేర్చుకున్నవారు కాదు. మనం ఎందుకు పడిపోతున్నాం, వాత వేయబడ్డ మనస్సాక్ష్యం మార్చబడుతున్నామంటే వాక్యానుసారంగా క్రీస్తు చెప్పిన వారి చొప్పున నేర్చుకున్న వారం కాదు. నేర్చుకున్న వారం కాదు కాబట్టి పడిపోతున్నాం. నేర్చుకున్న వారం అయితే మన జీవితాలు ఎంతో దీవెనకరంగా ఉన్నాయి. అందుకే యేసు ప్రభు అన్నాడుగా, నేను మీకు మాదిరిగా పెట్టిపోయాను, నా అడుగు జాడల్లో మీరు నడవండి అన్నాడండి. క్రీస్తు అడుగు జాడలు నడవడం మొదలు పెడితే మంచి మనస్సాక్షి నీకు వస్తుంది. ఈ లోకములో సాతాన్ని గెలిచే వ్యక్తిగా ఉంటావు. ఒక జయ జీవితాన్ని జీవించే వ్యక్తిగా నువ్వు మార్చబడతావండి. ఆమేన్, హల్లెలూయా. మళ్ళీ చెప్తున్నా, నాలాగా బ్రతకండి అని నువ్వు అనేకులకు చెప్పే స్థితిలో నా యేసు నిన్ను పెట్టబోతున్నాడు. ఆమేన్ చెప్దామా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాట చూడండి, ఇరవై రెండో వాక్యం. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని. ఈ మాట చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. కావున మునుపటి ప్రవర్తన విషయంలో అయితే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తశుద్ధి యందు నూతనపరచబడిన వారై నీతియు యథార్థ అయిన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకొనుడి. ఆమెన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా, నూతన పరచబడిన వ్యక్తులుగా, పాత జీవితం కలిగిన వ్యక్తులుగా మనం ఉండడం దేవుని చిత్తం కాదు, కానీ నూతన జీవితం పొందుకున్నటువంటి వ్యక్తులుగా ఉండడం దేవుని చిత్తం అండి. దేవుని వాక్యము మీద మనం ఎప్పుడైతే ఎప్పుడైతే కట్టబడతామో దేవుని వాక్యం చెప్తుంది, మంచి మనస్సాక్షి వస్తుంది. ఆ మనస్సాక్షి తోసివేయబడితే తిరిగి మళ్ళీ మనము పాత జీవితానికి వెళ్ళిపోతాం. అందుకే దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు, క్రీస్తు వాక్యం మీద మీరు కట్టబడినట్లయితే ఇప్పుడు దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది కదా, నవీన స్వభావం కలిగిన వారిగా ఎటువంటి దేవుని దీవెనలు మనకు అనుగ్రహించాడు చూడండి. మీరు మీ చిత్తశుద్ధి యందు నూతనపరచబడిన వారై, మీ చిత్తశుద్ధి యందు మీ హృదయములో మీ జీవితాన్ని ఒక్కసారి మీ హృదయాన్ని పరీక్షించుకుంటే వాక్యం ఎలా చెప్తుంది, నేను ఎలా ఉన్నాను అని నిన్ను నువ్వు పరీక్షించుకున్నట్లయితే నీ హృదయం చెప్తుంది, నీ ఆత్మ చెప్తుంది, నీ మనసు చెప్తుంది, నీ ప్రాణం చెప్తుంది, నీ దేహం చెప్తుంది నువ్వు ఏ స్థితిలో ఉన్నావో దాన్ని నువ్వు పరీక్షించుకున్నట్లయితే దేవుని వాక్యం చెప్తుంది ప్రియ దేవుని బిడ్డలారా, నూతన పరచబడిన వారై అని చూడండి మాట. మీ చిత్తశుద్ధి యందు నూతన పరచబడి, వద్దు నాకు ఈ పాపపు లోకపు క్రియలన్నీ వద్దు, దేవునితో ఒక మంచి జీవితం జీవిస్తా అని వాక్యానికి విధేయత చూపించినట్లయితే ఇప్పుడైనా నా దేవుడు నిన్ను ఎత్తుకొని తన భుజస్కంధాల మీద పెట్టుకొని అనేకులకి దీవెనకరంగా నిన్ను ఆశీర్వదించేటువంటి దేవుడి. ప్రియమైన బిడ్డలారా చూడండి, నూతన పరచబడిన వారై, కొత్త వారిగా, క్రొత్త జన్మ, క్రొత్త జీవితం, కొత్త మార్గం, అద్భుతమైన జీవితం యేసు ప్రభుత్వ. ప్రియమైన బిడ్డలారా చూడండి, ఆ జీవితం ఎలా ఉందంట, ఆ ఆ యొక్క మనస్సాక్షిని దేవుని వాక్యానికి అనుగుణంగా నువ్వు మార్చుకున్నట్లయితే ఆ జీవితం ఎటువంటి జీవితం ఇక్కడ రాయబడింది చూద్దాం. నీతియు, చూడండి, నీతియు యథార్థమైనటువంటి భక్తి గలవారై, ఆమేన్, హల్లెలూయా. ముందు కల్పనా కథల గురించి మనం మాట్లాడుకున్నాం. ఎందుకు? మంచి హృదయం కాకపోతే కల్పనా కథల వైపు మన వైపు త్రిప్పుతుంది అని రాయబడ్డాం. కానీ మన భక్తికి నిదర్శనం దేవుని వాక్యం ఏం చెప్తుందంట చూడండి. నీతియు నీతియు ఒకటి నవీన స్వభావము, రెండోది నీతియు, మూడోది యథార్థమైన భక్తి. భక్తిలో పొరపాటు ఉండదండి. వాక్యం ఏం చెప్తుందో ఆ వాక్యానుసారంగా జీవిస్తా అనేటువంటి తీర్మానం. ఎందుకంటే ఆ భక్తి నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకొస్తుంది. ప్రియమైన బిడ్డలారా, భక్తి పరులు భూమి మీద దేనికి భయపడరండి? ఎందుకంటే దేవుడే వారి పక్షాన ఉంటాడు. వారు అంత ధైర్యవంతులు, అంత దేవుని కొరకు రోషం కలిగిన వారిగా ఉంటారు. కాబట్టి వారి పక్షాన దేవుడు కూడా వెన్ని వెంటనే స్పందిస్తాడు. ఇది ఈ మాట ఒక అద్భుతమైన మాట అండి. భక్తి పరులు ఎవరో భక్తి పరులు కాదో దేవునికి తెలుసు, దయ్యానికి కూడా తెలుసు, దయ్యానికి కూడా తెలుసు, మూడోది నీకు కూడా తెలుసు. ఎందుకు తెలుసా? దేవుడు వాక్యానుసారం జీవించినప్పుడే నీలో స్టామినా ఉంటుంది, గెలుస్తానని ధైర్యం ఉంటుంది. జీవితంలో ఎన్ని అననుకూల పరిస్థితులు వచ్చినా కూడా వాటిని గెలుచుకునే శక్తి నీకు ఉంటుంది. కాబట్టి నువ్వు ధన్యుడివు, ధన్యురాలు. ప్రియమైన బిడ్డలారా, నీ భక్తే కరెక్ట్గా లేనప్పుడు ఆ జీవితమే కరెక్ట్గా ఉండదండి. భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపం వచ్చిందని రాయబడింది. అందుకే మనం జీవించేటువంటి ఈ కొద్ది కాలం ఒక అద్భుతమైన మంచి భక్తి పరులు కలిగిన జీవితంగా జీవించడం దేవుని చిత్తము. దేవుని వాక్యం చెప్తుంది ఏంటి మీ నూతన నూతన జీవితం యొక్క స్వభావం ఏంటంటే, ఫస్ట్ థింగ్ లోకం నుంచి ప్రత్యేకించబడిన నూతన నూతనమైన జీవితం అంట. రెండోది నూతనపరచబడిన వారమైన తర్వాత నీతియు, ఒకటి నూతనపరచబడ్డం, రెండోది నీతియు, మూడోది యథార్థమైన భక్తి గలవారై. ఇది అండి మంచి మనస్సాక్షి కలిగిన వారు. నేను ఎలాగ జీవించానో నేను చెబుతున్న విను, మీరు చెప్పేది కాదు, నేను చెప్పేది కరెక్ట్. ఒకవేళ నేను చెప్పేది కరెక్ట్ కాకపోతే దేవుడు నన్ను ఏమి చేసినా కూడా I'm ready అని అంత ధైర్యం వస్తుందండి. అంటే భక్తి ఎటువంటిగా ఉండాలంటే యథార్థమైన భక్తిగా ఉండాలి. నటన భక్తిగా ఉండడం దేవుని చిత్తం కాదు, దేవుని చిత్తం కాదు. నీ భక్తి కరెక్ట్గా లేకపోతే జీవితము కరెక్ట్గా ఉండదు, జన్మము కరెక్ట్గా ఉండదు, క్రియలు కరెక్ట్గా ఉండవు. కాబట్టి నీ భక్తి మీదనే నీ భవిష్యత్తు పునాది అంతా కూడా ఆధారపడింది. ప్రియమైన బిడ్డలారా చూడండి, యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావం ధరించుకొనుడి. ఆమేన్ చెప్దామా? దేవుని యొక్క పోలికగా సృష్టించబడినటువంటి నవీన స్వభావం అంటే క్రీస్తు మనస్సు, క్రీస్తు ఆలోచన, క్రీస్తు మార్గము. నిజంగా అది ఎంత గొప్ప ధన్యకరమైన జీవితమో. ఆమేన్. దేవునికే సమస్తమైన మహిమ కలుగునుగాక.
అట్టి జీవితము నువ్వు జీవించాలని దేవుని చిత్తమండి. అట్టి జీవితం నీకు కావాలి అంటే మొట్టమొదటిసారిగా నీలో మంచి మనస్సాక్షి కలిగి, వాక్యానికి విధేయత కలిగి, వాక్యానుసారంగా జీవించుటకు నీవు తీర్మానం తీసుకొని ఈ లోక సంబంధమైన వాటి వైపు చూడకుండా వాక్యానికి నువ్వు నువ్వు ప్రతిష్ఠించుకొని నీ జీవితాన్ని వాక్యానుసారంగా నడుచుటకు అలవాటు చేసుకునే వ్యక్తివైతే దేవునికి ఎంతో ఘనత తెచ్చే వ్యక్తిగా ఉంటావు. నీ జీవితం కూడా భూమి మీద ఎంతో విలువ కలిగిన జీవితంగా ఉంటుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియమైన బిడ్డలారా, గాడ్ బ్లెస్ you. దేవుని మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. ఈ దినమున మరి వాక్యంలో ఎంతోమంది అయితే నాయన పాల్పంపులు పొందుకున్నారో, ఇత్తబడ్డ వాక్యం ప్రతి బిడ్డ హృదయంలోనికి నాయన ప్రవేశించి వారు జాగ్రత్త పడి అయినా మంచి మనస్సాక్షి కలిగిన వారి, దేవుని కొరకు ఈ తరములో నిందారహితముగా లోకం నుంచి వేరైన వారే, ప్రత్యేకించబడిన వారే నైనా వారి జీవితంలోకి ఎట్టి గద్దింపు వచ్చినా, ఎట్టి బుద్ధి చెప్పు వారు వచ్చినా సరిచేయబడుతూ తండ్రి సిలువ వేయబడిన వారిగా, నీతి యథార్థత భక్తి కలిగిన వారిగా నీ కొరకు సాక్షులుగా ఉన్నట్టుకు కృప చూపించమని ప్రార్థన చేస్తున్నా తండ్రి. ఒకవేళ ఎవరైనా కూడా మంచి మనస్సాక్షిని త్రోసివేసిన వారు ఉన్నట్లయితే నాయన వారిని ఇప్పుడే తండ్రి మీరు బాగు చేయమని ప్రార్థన చేస్తున్నా. విధేయత కలిగిన వ్యక్తులుగా, దేవుని భయము కలిగిన వ్యక్తులుగా, దేవుడికి లోబడే వ్యక్తులుగా, మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తులుగా వారిని మార్చండి నాయన. ఏ కుటుంబంలో అయితే పిల్లల విషయంలో కానీ, కుటుంబీకుల విషయంలో కానీ మంచి మనస్సాక్షి లేక ఆ కుటుంబానికి ఎన్ని భయంకరమైన విపత్తులు తీసుకొచ్చి పెడుతున్నారో ప్రభువా, ఆ కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డను మీరు చూచుచున్న దేవుడు రాజా, వారి మనస్సాక్షిని మీరు మార్చండి నాయన. జరగబోయేటువంటి పరిస్థితి మీరు వివరించినప్పుడు నాయన, ఆ కుటుంబంలో ఈ వాక్యం విన్నప్పుడు వారు చూస్తున్నారు కదా నాయన, నా దేవుని శక్తి వారిని తాకును గాక నాయన. అయ్యా, వాత వేయబడ్డ మనస్సాక్షి కలిగిన వ్యక్తులు మార్చబడుదురు గాక రాజా. దేవుని లేఖనములోని దేవుని శక్తి వారిని మార్చునుగాక నాయన. మంచి మనస్సాక్షి కలిగిన వారిగా తిరిగి మళ్ళీ విడిచిపెట్టిన సిలువనెత్తుకుందురుగాక నాయన. తిరిగి నీ కొరకు సాక్షులుగా ఒక నీతి, ఒక పవిత్రత, ఒక యథార్థత భక్తి కలిగిన వారిగా నీ కొరకు సాక్షులుగా నిలబడుదురుగాక. నా దేవుడి కృప నాయనా వారి మీదికి దిగి వచ్చునుగాక నాయన. వారిని తండ్రి దేవుడు ఉన్నతమైన స్థితిలో నిలబెట్టునుగాక అని ప్రార్థన చేస్తున్నా. ఈ వర్తమానం విన్నప్పుడు ఎంతోమంది ఏ ఏ భయంకరమైన విపత్తుల గుండా వారు ప్రయాణం చేస్తున్నారు చూచుచున్న దేవుడు వారందరినీ కూడా మార్చండి. దేవుని కృపతో నింపండి, దేవుని దీవెనలతో నింపండి, దేవుని ఆశీర్వాదాలతో నింపండి. వారిని చెయ్యి పట్టుకొని మంచి మనస్సాక్షి కలిగిన వారిగా నిలువబెట్టండి నాయన. పరలోకాన్ని చూపించండి, నరకం నుంచి విడిపించండి. ఈ లోకములో శపితమైన జీవితం నుంచి నాయన దీవెనకరమైన జీవితంలోకి నడిపించు రాజా. ఇదిగో ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డలో దేవుని బలమైన కార్యం జరిపించమని వేడుకుంటున్నాను నాయన. అనారోగ్యంతోనే ప్రతి బిడ్డను మీరు తాకండి, ఇప్పుడే మీరు తాకండి, బాగు చేయండి నాయన. హృదయము చెడిన వారిని బాగు చేయండి నాయన. ఆలోచనలు చెడిన వారిని బాగు చేయండి నాయన. వాత వేయబడ్డ మనస్సాక్షి కలిగిన వారిని బాగు చేయండి నాయన. ఇదిగో ప్రభువా, అద్భుతములను జరిపించండి నాయన, ఆశ్చర్యాలను జరిపించండి. ఏ దీవెనలైతే ఏ బిడ్డలు కోల్పోయారో అవి తిరిగి రెండంతలుగా పొందుకుందురుగాక నాయన. నీ బిడ్డ తల ఎత్తు బిడ్డలుగా నువ్వు నిలబెట్టుదుగాక అని ప్రార్థన చేస్తున్నా. దేవుని కృప నీ బిడ్డల మీదకి దిగి వచ్చునుగాక నాయన. ఈ ప్రార్థనలో వారు ఏకీభవించి పశ్చాత్తాపం పొందుతుండగా నాయనా, నా దేవుని కార్యములు తిరిగి ఓ బలమైన రీతిగా జరుగునుగాక నాయన. ఎంతగా వాత వేయబడ్డ మనస్సాక్షి కలిగి బాధపడ్డారో నాయన, ఎంతగా వాత అయ్యా మనస్సాక్షిని త్రోసివేశారో వారందరూ మార్చబడి మంచి మనస్సాక్షి కలిగి దేవునితో నడుచుదురుగాక. దేవుని కృప వారి మీదకి దిగి వచ్చునుగాక నాయన. ఏవేవైతే పోగొట్టుకున్నారో నాయన, పోగొట్టుకున్న వాటికి రెండంతలు నీ బిడ్డల జీవితంలో ఫలభరితమైన దీవెనలు కలుగునుగాక అని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొని దీవెనలను, మేళ్లను, ఆశీర్వాదములను పొందియున్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.